నమస్కారం మరి జరగకూడన్న సంఘటన జరిగింది జరగకూడదు దానికి తగిన చర్యలు కూడా స్వయాన ముఖ్యమంత్రి గారే వెళ్లారు ముఖ్యమంత్రి గారు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ అనిగాని సత్యప్రసాద్ గారు హోమ్ మినిస్టర్ గారు దగ్గరుండి పరిశీలించారు అలాంటివి జరగకూడదని అధికారులు కూడా దశా దిశ నిర్దేశించారు మేము తెలియజేసే ఒకటే తగు చర్యలు తీసుకుంటాం గత ఆరు నెలలుగా ఇది ఒక మంచి ప్రభుత్వం అనడానికి అక్కడ భక్తాదులే వేలాది మంది భక్తాదులు ఈ ఆరు నెలల నుంచి మేము వెంకటేశ్వర స్వామి దర్శనం బాగా చేసుకుంటున్నాం మాకు కావాల్సిన వసతులు కూడా అన్ని ఏర్పాటు చేశారు ఒక పక్క భోజన వసతి కావచ్చు మిగతా వసతులు కావచ్చు దర్శనానికి పోయినప్పుడు మేము ప్రశాంతంగా పవిత్రంగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటున్నాం లడ్డూ కావచ్చు అనేక విధాలుగా గతంలో భక్తాదులే చెప్పారు ఒకే రోజు వైకుంఠ ఏకాదశి కావడంతో భక్తాదులు పెరగటంతో కొన్ని అనివ ఒక వ్యక్తికి అనారోగ్యం పాలవడంతో తోసులాడు జరిగింది అప్పుడు టోకెన్లు ఇచ్చారనే ఉద్దేశంతో జరిగింది జరపుకోవడం జరగకుండా తగు చర్యలు తీసుకుంటాం దానిని రాజకీయం శవరాజకీయాలు చేయడం అలవాటే జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి ఎందుకంటే తండ్రి చనిపోయినప్పుడు తండ్రి చనిపోయిన బాధ లేదు పక్కన కూర్చొని సంతకాలు పెట్టించుకున్నాడు బాబాయ్ గొడ్డలు పొడి చూసాం డోర్ డెలివరీలు చూసాం ఎమ్మెల్సీ డ్రైవర్ని డోర్ డెలివరీ చేస్తే మళ్ళీ ఎవరు అది కా మళ్ళీ ఎవరికి పదవులు ఇచ్చారో కూడా మనం చూసాం అనేక విధంగా విశాఖలో ఏం జరిగిందో చూసాం సొంత జిల్లా అన్నమయ్యలో ఏం జరిగిందో చూసాం అదే విధంగా బోటు మునిగిపోయినప్పుడు పాపికొండలు బోటు మునిగిపోయినప్పుడు ఏం చేశాం కరోనా సమయంలో ఆయన ఏం చేశాడో చూసాం ఎంతమంది హత్యలు ఆత్మహత్యలు జరిగాయో మనం అందరం చూసాం ఆ రోజు కనిపించలేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి రాజకీయాలు ప్రజలు కనిపించలే ఇప్పుడు స్వా ఆరు నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు గుర్తొచ్చారు నేను తెలియజేసేది ఒక్కటే అన్ని తెలుసుకొని ఎవరు ఈ రాష్ట్రానికి ఐరన్ లెగ్గు ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తారు ఎవరిని ఇంటికి ఏ ఐరన్ లెగ్గులు అయితే ఇంటికి పంపాలో ప్రజలందరికీ తెలిసి పదకొండు సీట్లకే పరిమితం చేశారు మరి ఇంకా మీరు మాట్లాడడంలో అర్థం లేదు ఈ రోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రము జరిగిన విధంగా అభివృద్ధి పరుగులు పడుతుంది ఒక పక్క ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో ఒక పక్క సెంట్రల్ నుంచి నిధులు రావడంతో పోలవరం ఒక పక్క అమరావతి ఒక పక్క ప్రతి పల్లె పండగ పల్లె పండగ చూడండి సిసి ఈ రోజు ఈ బీటీ రోడ్డు కోటి పద్నాలుగు లక్షలతో ఈ రోజు మేము ఇక్కడ బీటీ రోడ్ వేస్తాం గత ముప్పై ఐదేళ్లుగా ఈ రోడ్డు వేయక ప్రజలు ఇబ్బంది పడ్డారు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగలు జరుగుతున్నాయి పొలం పీల్చిన పనులు జరుగుతున్నాయి అంతేకాకుండా ఏదైతే మేము సంక్షేమ పథకాలు చెప్పనివి కూడా ఈరోజు అమలు పరుస్తున్నాం ఒక్కొక్క డొక్క గారి మధ్యాహ్నం భోజనం కావచ్చు గోకులం షెడ్లు కావచ్చు ఇదే అభివృద్ధి ధ్యేయంగా మేము చేస్తున్నామన్న విషయం ప్రజలందరికీ తెలుసు మరి ఈరోజు వాళ్ళ ఉనికి చాటుకునే కోసం ఇలాంటి పనులు చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మీకు తెలుసు ఎక్కువగా ఏ హాస్పిటల్ డిమాండ్ ఉందంటే ఆర్థోపేడిక్ హాస్పిటల్కి డిమాండ్ ఉంది ఎందుకంటే ఒక పక్క ఆర్ఎంబీ రోడ్లు గుంతలే ఒక పక్క గ్రామీణ ప్రాంతంలోనూ రోడ్లు గుంతలే మరి అధికారం లేకొచ్చి ఆరు నెలల లోపలే ఒక పక్క ఆరంబీ రోడ్లు సంక్రాంతి పండుగ లోపల ఏదైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతలన్నీ బుడుస్తున్నాం ఆర్ఎంబీ రోడ్లు పూర్తి అయినాయి అదేవిధంగా గ్రామీణ స్థాయిలో గ్రామీణ స్థాయి నుంచి కూడా అభివృద్ధి చేయాలన్నదే పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం అదేవిధంగా ఒక పక్క డ్రైనేజ్లు ఒక పక్క సీసీ రోడ్లు ఒక పక్క బీటీ రోడ్లు కూడా జరుగుతున్నాయి ఇది అభివృద్ధి కనిపించడం లేదా పదకొండు మందికి మరి ఈ రోజు వాళ్ళు ఉనికి చాటుకునే కోసం ఏం మాట్లాడుతున్నారు అర్థం ఈ రోజు ఈరోజు శవరాజకీయాలు చేయొద్దండి హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా పేషెంట్లు ఆల్రెడీ హాస్పిటల్ పాలయ్యారు హాస్పిటల్ అయినప్పుడు జై జగన్ జై జగన్ నడుచుకుంటా పోతారా ప్రశాంతంగా ఎవరైతే శతగ్రాత్రులు ఉన్నారో వాళ్ళని ఓదార్చండి అది కాకుండా జై జగన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రిజైన్ చేయాలి మరి హోమ్ మినిస్టర్ గారు రిజైన్ చేయాలి డిప్యూటీ సీఎం గారు రిజైన్ చేయాలి ఏంటిది ఇదిరా ఇది ఆమె ఐదేళ్ల రాజకీయం ఇంకా మీరు మారలేదు ప్రజలందరికీ అర్థమైపోయింది మీ ఉనికి చాటుకునే కోసం శవరాజకీయాలు చేస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం మా పే రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ ప్రోగ్రాం మొదలైంది పల్లెల్లో రోడ్లు అవుతున్నాయి అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా సుమారుగా ముప్పై రో ముప్పై కోట్లతో ఒక పక్క సిసి రోడ్లు బీటీ రోడ్లు డ్రైనేజ్ పనులు కూడా పూర్తి అయినాయి అదేవిధంగా గోకులం షెడ్లు కూడా పూర్తి అయినాయి ప్రజలకి సంక్షేమం ఒక పక్క సంపద ఒక పక్క పరిశ్రమలు సృష్టించగలిసిన వ్యక్తి విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అధికారులు ఉన్నాడు ఇలా ఎన్నో జరిగినాయి కానీ ఇంతవరకు కూడా హామీలు ఇచ్చినారు వాళ్ళ బాధితులందరికీ ఇంతవరకు కూడా ఒక చెక్కు కూడా పంపించేసిన పరిస్థితి కూటమి ప్రభుత్వంలో జరిగిన ఏడు రోజుల లోపలే మనం అందరూ కూడా చెక్కులు అనేది పంపించడం జరిగింది ఏడు రోజుల్లోనే కాదు తమ్ముడు ఇక్కడ గోరంట్లలో పిడుగు రోజు ఆ రోజు మరుసటి రోజు వచ్చే మేము చెక్కులు ఇచ్చిపోయాం ప్రజల ప్రభుత్వం మన రోజు అనంతపురంలో యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా శతగ్రాలకి ఆ రోజే చెక్కులు ఇచ్చి పంపించాం నిన్నటి రోజున తిరుపతిలో జరిగిన సంఘటన కూడా ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు వాళ్ళకి అవసరం ఉద్యోగము మరి ఏదైతే శతగ్రాతులు ఇబ్బంది గాయాలైనారో వాళ్ళకి రెండు లక్షలు ఐదు లక్షల రూపాయలు కూడా ప్రకటించాం ఎప్పటికప్పుడు ప్రజల సంక్షేమమే ముఖ్యమంత్రి గారు లక్ష్యం స్వయాన ముఖ్యమంత్రి గారు మళ్ళీ రేపటి రోజు కూడా ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు మన ఇన్ఛార్జ్ మంత్రి గారు వెళ్ళి పరిశీలిస్తున్నారు తగు చర్యలు కూడా తీసుకుంటున్నారు అధికారుల పేరు కూడా చర్యలు తీసుకుంటున్నారు అభివృద్ధి దేయంగా మేము పనిచేస్తున్నాం అది వాళ్ళు కనిపి జీర్ణించుకోలేక ఈ ఆరు నెలల్లోనే నేను నేను సిద్ధం మేము సిద్ధం సిద్ధం సభలను పెట్టారు కదా మేము చర్చించడానికి సిద్ధం మేము ఈ ఆరు నెలల్లో కావచ్చు ఏడు నెలల్లో కావచ్చు మేము అభివృద్ధి చేశామా వాళ్ళు ఐదేళ్లలో ఏం చేశారో చర్చించడానికి రమ్మనండి ఏదన్నా తప్పు ఒప్పులు ఉంటే తీసుకొచ్చి చేసుకుందాం ఇలా శవరాజకీయాలు చేస్తే ప్రజలు ఒప్పుకుంటారని కాదు శవరాజకీయాలు చేసినందుకే ప్రజలు పదకొండు సీట్లకే పరిమితం చేశారు